అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి పనీర్ పకోడా అండి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో పనీర్ కర్రీ పెట్టాం కదా, దానిలో హాఫ్ నేను పకోడా చేశాను అనమాట. ఆ పనీర్లో ఫస్ట్ ఏంటి అంటే మనకి ఎలా కట్ చేసి అంటే పీసెస్ ఎలా కావాలంటే పకోడీకి అలా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే ఇలా ఫోర్ పీసెస్ ఇలా తీసుకున్నాను. దీనిలో కొంచెం కొంచెం టర్మరిక్ పౌడర్, మిర్చి పౌడర్, సాల్ట్ కొంచెం కొంచెం వేయండి. ఎందుకంటే మనం బ్యాటర్ మిక్స్ చేసుకుంటాం కదా, దానిలో మళ్ళీ మనం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ కప్స్ శనగపిండి తీసుకున్నాను అండి. బేసన్ ఫ్లోర్ టూ కప్స్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ సాల్ట్, టర్మరిక్ పౌడర్, మిర్చి పౌడర్ వన్ స్పూన్ అలా యాడ్ చేసుకోండి. బేకింగ్ పౌడర్ కొంచెం వేయండి, ఓకేనా? కొంచెం వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేయొద్దా. ఇప్పుడు ఇక్కడ ఏంటి అంటే కన్సిస్టెన్సీ బట్టి వాటర్ మిక్స్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ రావాలి అనమాట. ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు డిప్ చేసుకొని కోటెడ్ పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, ఈ బ్యాటర్ ఉంది కదా, ఈ బ్యాటర్లో కోటెడ్ ఈ పీసెస్ డిప్ చేసి ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక మనం వేసుకోవటమేనండి. ఆయిల్లో అదే ఆయిల్లో కొంచెం బ్యాటర్ కొంచెం వేసి చూడండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇంకా మనం ఆ పీసెస్ వేసుకొని ఇంకా లైట్ బ్రౌనిష్ కలర్ అలా వచ్చే వరకు మనం వేగనివ్వాలి. ఇది కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో పెట్టద్దు, ఎందుకంటే పన్నీర్ కూడా కుక్ అవ్వాలి కదా. చూసారా ఎంత బాగా వచ్చాయి అన్నమాట. స్నాక్స్కి బాగుంటాయి పన్నీర్ పకోడా ఇలాంటివి, మీరు ట్రై చేయండి, okay. Tomato ketchup, chilli sauce వీటితో బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చితే చూడండి, ఓకేనా. Thank you so much అండి, బాయ్.